భర్త చచ్చాడో తెలియదు, ఉన్నాడో తెలియదు, ముందు బొట్టు పోతుంది తీసేస్తాడు. అది వెదముండో తెలియదు, పుణ్యశ్రీయో తెలియదు. బంగారం.
బట్ బొట్టు లేకుండా ఉన్నదని వెధవ ముండో తెలియదు అన్నాడు. అసలు ఈ బొట్టు ఈ భర్త చనిపోయిన తర్వాత ఈ విధం చేయడం కాన్సెప్ట్ ఏదైతుందో ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చింది ఎవర్రా అంటే, అలా ఉండటం క్రైస్తవులు బట్టలు బొట్టు లేకుండా ఉండటం, వీళ్ళు చీరగా తెల్ల చీర కట్టుకోవటం ఏదైతే ఉందో క్రైస్తవులు ఎలా ఉంటున్నారంటే ఇప్పుడు నువ్వు వాళ్ళని అవమానిస్తున్నావు కొంతమంది. ఇప్పుడు ఆ సిస్టమ్ కి మూల కారణం మీ దగ్గర ఉందా లేదా? ఇప్పుడు భర్త చచ్చిపోయిన తర్వాత విధవలను చేయటం కాన్సెప్ట్ లో వెధవ ముండా అని తిడుతున్నావు అంటే నువ్వు భర్త చచ్చిపోయిన ఎవరైతే చేస్తున్నారో వైట్ చీర కట్టి బొట్టు లేకుండా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా తిట్టినట్టే నువ్వు. ఎందుకంటే ఆ సాంప్రదాయం మీ దగ్గర లేకపోతే, భర్త చచ్చిపోయిన తర్వాత కూడా అలా చేయకుండా అలాంటి సాంప్రదాయమే మీ దగ్గర లేకపోతే, ఇక్కడ క్రైస్తవంలో ఉంటే అప్పుడు నువ్వు తిట్టాలి. ఆ సాం అలాంటి సాంప్రదాయం మీ దగ్గర కూడా ఉంది కదరా. ఆ స్త్రీకి ఎవరు పురుషులు చూడకూడదు, పురుషులకి ఆకర్షణీయంగా అవ్వకూడదు, కాబట్టి ఆమెను అలా తయారు చేయాలి అంటే అలాగా చేసిన కాన్సెప్ట్ ఏదైతే ఉంది, ఇక్కడ కూడా స్త్రీ ఆకర్షించబడకూడదు, స్త్రీ అనేకులకు ఆకర్షించబడకూడదు, లోకం నుండి దూరం అవ్వాలి, అనేకులకు పాపానికి కారణం అవ్వకూడదు, ఇలాంటి లాజిక్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. నేను ఎందుకు అనుకోరా ఎందుకు అనుకోరా? మీ దాంట్లోనేమో విధవ కాన్సెప్ట్ అయితే నువ్వు ముండా గిండా తిట్టావు కానీ నేను తిట్టాను కానీ చెప్తున్నాను. మీ దాంట్లో కూడా ఆ భర్త చచ్చిపోయిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇలా చెయ్యాలి అనే కాన్సెప్ట్ మీ దగ్గర ఉన్నప్పుడు, అదే కాన్సెప్ట్ భర్త పోయినందుకు కాదు, లోకాకర్షణకు దూరం అవ్వకుండా లోకాన్ని త్యజించుకొని లోక లోక సంబంధించినటువంటి వాటి నుండి దూరం అయ్యి, ఆ లోక ఆశల నుండి దూరం అయ్యి, ఆ కోరికల నుండి దూరం అయ్యి తను తానుగా సన్యాసిగా. ఎరా ఇప్పుడు స్వామి వాళ్ళు వేస్తావు, ఏ డ్రెస్ వేస్తావు? కాషాయ డ్రెస్ వేస్తావు. నువ్వు కోటు బూటు సూట్ ఎందుకు వేయలేదురా? నువ్వు ఎందుకు వేయలేదు? కోటు బూటు సూట్ ఎందుకు నేను వేయలేదు? వజ్ర వైడూర్యాలు బంగారు వైడూర్యాలు దేవుడు పెట్టుకున్నట్టు నువ్వు ఎందుకు పెట్టుకోలేదురా? నువ్వు ఒక మాలలో ఉన్నావు, నువ్వు ఒక మాలలో ఉన్నావు. ఇప్పుడు సర్వసంగ పరిత్యాగులు అన్నారు కదా మీ దాంట్లో స్వామీజీలు, వాళ్ళంతా కర్ర పట్టుకుని ఒకళ్ళు ఉంటారు, ఒకళ్ళు ఉంటారు, కొంతమంది ఉంటారు, కొంతమంది కమండలం పట్టుకొని ఉంటారు, కొంతమంది అయితే బట్టలే ఇప్పేస్తారు టోటల్గా, అఘోరాలు బట్టలు ఇప్పిస్తారు, కొంతమంది బట్టలు లేకుండా ఉండటమే అదొక మతం, జైన మతం అనుకుంటే అదొక మతంలో ఉంటారు. ఎవరి విధానం ఎవరి సిస్టమ్ వాళ్ళదే. నువ్వు వాళ్ళందరూ గౌరవిస్తారు కదా, మళ్ళీ మీరు అఘోరాలు గౌరవిస్తావు, నువ్వు బట్టలు లేకపోతే గౌరవిస్తావు. ఇక్కడ బట్టలు వేసుకున్న స్త్రీని నువ్వు గౌరవించట్లా. తెల్ల చీర కట్టుకుంది, ఏ చీర కట్టుకుంది పక్కన పెడితే అసలు బట్టలు వేసుకున్న వాళ్ళని నువ్వు గౌరవిస్తావు, బట్టలు వేసుకున్న వాళ్ళని నువ్వు పూజిస్తావు. ఆ ఒకే రంగు వేసుకుంటారు, కాషాయ రంగు వేసుకుంటున్నారు స్వామీజీలు, వాళ్ళని కూడా నువ్వు పూజిస్తావు. బట్టలు లేని వాళ్ళు పూజిస్తావు, ఒకే రంగు వేసుకున్న పూజిస్తావు, కుటుంబాన్ని విడిచిపెట్టి సర్వసంగ పరిధిలో ఉన్న వాళ్ళు పూజిస్తావు, నువ్వు కూడా అదే డ్రెస్ వేసుకున్నావు, నీకు నువ్వు గౌరవించుకుంటావు. కానీ ఇక్కడ క్రైస్తవ్యంలో మాత్రం వాళ్ళు కూడా ఒక మాలలో ఉన్నారు, వాళ్ళు కూడా ఒక దీక్షలో ఉన్నారు, వాళ్ళు కూడా తమను తాము తమ శరీరాశని జయించుకొని వారి ఆభరణాలన్నీ తీసివేసి లోకా సంబంధించినటువంటి అలంకరణలన్నీ దూరపరుచుకొని వాళ్ళు కూడా ఒక మాలలోకి వెళ్ళి వారు కూడా ఆ విధంగా తయారయ్యారు. వాళ్ళని ఎందుకు అలా చూడవు నువ్వు?
బట్టలేని వాళ్ళను అఘోరాలను గౌరవిస్తావురా నువ్వు? స్వామీజీని గౌరవిస్తావు, ఒకే డ్రెస్ చేసుకున్న స్వామీజీని గౌరవిస్తావు, చిన్న చేసిన ఒకే చీరలా కడతారు కదా, ఒకే ఒకే డ్రెస్ కడతారు కదా, వాళ్ళని గౌరవిస్తావు నువ్వు. సన్యాసినులు ఎవరైతే మీ దాంట్లో వాళ్ళని గౌరవిస్తావు నువ్వు. హిందూయిజంలో లేదా ఇలాంటిది? వాళ్ళందరినీ గౌరవిస్తావు కానీ క్రైస్తవ్యంలో ఒకే చీర కట్టుకు ఒకే రంగు చేసుకుని అలంకరణకు దూరంగా ఉన్న వాళ్ళని ఎందుకు గౌరవించేవారు నువ్వు? బట్టలు లేని వాళ్ళని గౌరవిస్తావు కానీ బట్టలు ఉన్న వాళ్ళు ఎందుకు గౌరవించట్లేదు అంటున్నాను ఇక్కడ. విధవాన్ని మాట్లాడావు కదా, అదే విధానం మీ దాంట్లో ఉంది కదరా, మరి వాళ్ళు ఎందుకు తక్కువ చేసి మాట్లాడావు ఇప్పుడు? ఆ విధానం మీ దాంట్లో కూడా ఉంది కదరా అంటున్నాను నేను. అలాగని క్రైస్తవ్యంలో అందరూ అలా తీసేసి ఉండమని చెప్పాలి బైబుల్. తగుమాత్రపు వస్త్ర అలంకరణ అని చెప్పి బైబిల్ చెప్పింది క్లియర్ గా. వస్త్ర అలంకరణ, వస్త్ర అలంకరణ మన క్రైస్తవుల సోదరులు చెప్తున్నా, వస్త్ర అలంకరణ, తగుమాత్రపు వస్త్ర అలంకరణ, కిరీటము, బంగారపు ఉంగరము, అలాంటి పోలికలు బైబిల్ చాలా చెప్పబడ్డాయి. తగుమాత్ర వస్త్రం గురించి చెప్పబడింది. సరే, కొంతమంది అలా ఉంటారు, కొంతమంది మొత్తం త్యజించుకుని ఉంటారు. వీళ్ళు గొప్ప వాళ్ళు, వాళ్ళు కొంతమంది కొంత అలంకరణతో ఉన్న వాళ్ళు గొప్ప వాళ్ళే, వీళ్ళకన్నా ఇంకా గొప్ప వాళ్ళు వాళ్ళు అన్ని అన్ని త్యజించుకుని ఉన్న వాళ్ళు ఎవరు? ఇవి పెంతుకోస్తు. ఓకే, ఎవరిని అగౌరవపరచట్లేదు, వాళ్ళకన్నా వీళ్ళు ఇంకా గొప్ప వాళ్ళు నా ఉద్దేశంలో. అట్లాగే ఇప్పుడు వీళ్ళని తప్పు పడుతున్నావు కదా నువ్వు, పెంతుకోస్తు వాళ్ళని చూసి తలబట్టలు వేసుకోవడం తప్పు తప్పు పడుతున్నారు, బట్టలు లేని వాళ్ళు ఎందుకు గౌరవిస్తున్నావు అంటున్నా నేను. ఇప్పుడు అఘోరాలు ఎందుకు గౌరవిస్తాను, గౌరవిస్తావో చెప్పాలి సమాధానం. హిందువులు ఎవరైతే ఉన్నారో అవమానించే వాళ్ళు చెప్తున్నారు, మీరు సమాధానం చెప్పాలి నాకు. నిజమైన మనస్సాక్షి వాళ్ళు ఆత్మ వంచన చేసుకోకుండా ఆలోచించాలి మీరు ఈరోజు.